దక్షిణ భారతదేశంలో కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్న శక్తివంతమైన పంచనారసింహ క్షేత్రంగా వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి ఎంతో పేరుంది. పవిత్ర కృష్ణానది పక్కన ఉన్న ఈ దేవాలయంలో స్వామివారు ఐదు రూపాల్లో భక్తులకు దర్శనమిస్తుంటారు. వేద శిఖరం పైన జ్వాలా నరసింహస్వామిగా, కృష్ణానది గర్భంలో సాలగ్రామ నరసింహస్వామిగా, ఆలయం ప్రాంగణంలో యోగానంద లక్ష్మీ నరసింహస్వామిగా, గరుడాచలంలో వీరనారసింహస్వామిగా భక్తులకు దర్శనమిస్తుంటారు. ఇక్కడ ఏదో తెలియని శక్తి అందరినీ ఒక ప్రశాంతత వాతావరణంలోకి తీసుకెళ్తుంది. పంచనారసింహ క్షేత్రంగా వెలసిన ఈ ఆలయానికి దశాబ్దాల చరిత్ర ఉంది. పంచభూతాలకు ప్రతీకగా ఈ స్వామివారి శక్తులు ఇక్కడ కనిపిస్తాయి. ఈ ఆలయంలో ఎన్నో శక్తులున్నాయి, మరెన్నో మహత్యాలున్నాయి, ఇంకెన్నో రహస్యాలున్నాయి. మానసిక కల్లోలంతో బాధపడేవారు ఈ ఆలయంలో స్వామివారిని దర్శనం చేసుకుంటే వెంటనే తేరుకుంటారు. జ్వాలా నరసింహస్వామి వారి దర్శనంతో శత్రుపీడ తొలగిపోతుంది. సాలగ్రామ నరసింహస్వామి దర్శనంతో ఆర్థిక బాధలు తొలగిపోతాయి. యోగానంద లక్ష్మీ నరసింహస్వామి దర్శనంతో అపార మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీరనారసింహ దర్శనంతో భూత ప్రేత పిశాచ బాధలు అక్కడే తొలగిన వారెందరో ఉన్నారు. ఈ క్షేత్రంలో అపార శక్తి రహస్యం ఉంది. కృష్ణానది తీరంలో ఒక కొండపై ఈ ఆలయం ఉంది. ఆర్థిక, ఆరోగ్య, మానసిక బాధలు నయం చేసే శక్తి ఇక్కడ ప్రత్యేకత. నీటిలో కనిపిస్తున్న శ్రీ సాలగ్రామ నరసింహస్వామిని బ్రహ్మదేవుడు కృష్ణానదిలో ప్రతిష్ఠించారు. వీరనారసింహస్వామిని గరుత్మంతుడు గరుడాచలంలో ప్రతిష్ఠించారు. ఇలా మనము నరసింహస్వామిని అనేక దేవాలయాలలో అనేక పేర్లతో ప్రతిష్ఠించడం చూసాము. కానీ ఇక్కడ చూస్తున్నటువంటి ఈ వేదాద్రి దేవాలయంలో స్వామివారి ఐదు రూపాలను ఒకే ప్రదేశంలో ప్రతిష్ఠించారు. అందుకే ఈ దేవాలయాన్ని పంచనారసింహస్వామి క్షేత్రం అని పిలుస్తారు. మళ్ళీ ఒకసారి గుడి మొత్తాన్ని చూపిస్తాను చూడండి. కొంచెం దగ్గరలో పెట్టి చూపించాను, కానీ వీడియోలు తీయడం, గర్భగుడిలో వీడియో తీయకూడదు కదండి, అక్కడ వరకు తీయలేదు నేను. మానసిక ప్రశాంతత కావాలి అని అంటే ఖచ్చితంగా ఈ గుడికి ఒకసారి రండి. వాతావరణం మాత్రం చాలా బాగుంటుంది. మీకు ఎలాంటి టెన్షన్ ఉన్నా, అప్పుల బాధలు ఉన్నా, ఒకవేళ అంటే భూత పే ప్రేత పిశాచాలు అవి ఏదన్నా సమ్ ఉంటాయి కదండి, నెగిటివ్ నెగిటివ్ ఎనర్జీతో బాధపడుతున్న వాళ్ళు కూడా ఈ ఒక్కసారి గుడికి వచ్చి దర్శనం చేసుకుంటే అన్నీ సెట్ అవుతాయండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది.
కృష్ణా నది ఒడ్డున చాలా ప్రశాంతమైన ప్లేస్లో స్వామివారు వెలిచారు. ఒకసారి చూస్తూ చూడండి, అక్కడ స్వయంభూగా వెలిసారు. గుడి మొత్తం చాలా బాగుంటుందండి. మీరు ఎంతసేపు ఉన్నా ఏ ఆలోచన ఉండదు. స్వామివారి దర్శనం చాలా బాగా ఉంటుంది. ఎప్పుడు వెళ్ళినా మరి ఇలాంటి టైంలో అయితే అసలు రష్ ఉండదు. ఫెస్టివల్ లాంటి టైంలో ఏమైనా పవిత్రమైన రోజులు, ముఖ్యమైన రోజులు, అలాంటి రోజులలో చాలా రష్ ఉంటుందండి. ప్రశాంతంగా చూడాలంటే ఇలాంటి డేస్లో వచ్చి దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది. కూర్చున్న ప్రశాంతంగా కూర్చోవచ్చు. మళ్ళీ ఒకసారి చూడండి గుడి ఎంత చాలా బాగుందో. ఇక్కడ చిన్న గోశాల కూడా ఉందండి. మాకు తెలియదు వచ్చే వరకు ఇక్కడ గోశాల ఉందని. ఆవులు మాత్రం చాలా బాగున్నాయండి. ఇది చిన్నది, దీనికి రెండు ఉన్నాయి, వాళ్ళ అమ్మ అనుకుంటా. చాలా బాగుంది నీట్గా. పెద్ద ఆవులు కూడా ఉన్నాయి చూడండి. మాకు తెలియదు ఇక్కడ ఇవి ఉన్నాయని, మేము అంతకు ఎప్పుడు వచ్చినప్పుడు గమనించలేదు, ఉన్నాయి చూసినట్టు కూడా గుర్తులేదు.
కిట్టమ్మ బుజ్జిది బాగుందిదా.
తెలిస్తే ఖచ్చితంగా వీటికి ఏమన్నా తినడానికి తీసుకొచ్చే వాళ్ళము. అక్కడ మేము వెళ్ళిన టైంలో ఏం లేదు ఆకుకూరలు లాంటివి. స్వామి ఇక్కడ కనిపిస్తున్న రాళ్ళ ముందు కూర్చొని ధ్యానం చేస్తూ రెండు బొటన వేళ్ళు రాళ్ళ కానిస్తూ మనసులో ఉన్న కోరికను కోరుకుంటే రాళ్ళు తిరుగుతున్నట్టుగా కనిపిస్తుందంట. మీలో ఎవరికైనా అనిపిస్తే కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఈ టెంపుల్ని దర్శనం చేసుకొని ఉండుంటే కామెంట్ చేయండి.